శుభ సాయంత్రం మిత్రులారా. మరి రేపే వినాయక చవితి, వినాయక చవితి, వినాయక చతుర్థి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ముందుగా మరి పండగ వస్తుంది. తొమ్మిది రోజులు జరుపుకోండి ప్రతి ఒక్కరు పండగ. గ్రహణం ఉందంట తొమ్మిది రోజులు దాటితే. మరి సిద్ధాంతి గారు అన్నారు తొమ్మిది రోజులే చేయాలి, తొమ్మిది రోజులు దాటితే గ్రహణం వచ్చింది, తొమ్మిది రోజుల లోపే తీ తొమ్మిది రోజులకే తీసేయాలి బొమ్మ, తొమ్మిది రోజుల తర్వాత ఉంచకూడదు అంటున్నారు. అది గమనంలో పెట్టుకోండి. మనకు శాస్త్రం మరి పాటించాలి. మరి పాటించక మనం కొన్ని కొన్ని మరి తప్పిదాలు చేయబట్టే మరి మనం కొన్ని పొరపాట్ల వల్ల మరి ఇది జరుగుతూ ఉంటుంది. తప్పు. మరి విషయం ఏంటంటే మరి పండగ వ్యాపారాలు ఇవి కూడా ఊపందుకుంటాయి. వినాయకుడి బొమ్మలని, పత్రిని, కొబ్బరికాయలని మనం ఎన్నో వ్యాపార విషయాలు చెప్పుకున్నాం. మరి ఎన్నో దీంట్లో సంపాదించుకోండి, దాచుకోండి, ఖర్చుపెట్టుకోండి అని చాలా వీడియోలు చేశాను. చూడండి, రాత్రి రాత్రి కోటీశ్వరులు కానీ అని. ఇలా ఒక ఎంప్లాయీ అండి కూడా మరి ఈ సైడ్ బిజినెస్ చీకులు, బార్ దగ్గర చీకులు అమ్ముతున్నాడు. గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అండి కూడా సెకండ్ అవతారం అని చెప్పేసి అన్నీ చాలా విషయ సబ్జెక్ట్ మనం మాట్లాడుకున్నాం. సంపాదన మార్గాల గురించి, స్మాల్ స్కేల్ బిజినెస్, చిన్న వ్యాపారాల గురించి కూడా మరి చాలామందికి ఉపయోగంగా ఉన్నాయి. చాలా బాగా ఆదరించారు, బాగుందండి మీ సలహాలు అవి బాగా పాటిస్తాం అది అని చెప్పేసి మరి సలహా సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే మొన్న ఒక అతను పని లేకుండా వస్తే మరి నేను అతనికి సలహా ఇచ్చాను. ఏమని అంటే ఈ సిమెంటు ఈ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అవి జరుగుతూ ఉంటాయి కదా, ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కాడ మరి వెళ్ళి ఆ సిమెంట్ సంచులు కలెక్ట్ చేస్తే అవి తిరిగి మళ్ళీ అమ్ముకోవచ్చు. వాళ్ళకి ఒక అర్ధ రూపాయి ఇస్తే మనం రూపాయికి తిరిగి అమ్ముకోవచ్చు. అర్ధ రూపాయి చొప్పున కొనుక్కొని ఆ సంచులు ఎన్ని ఎన్ని సంచులు ఉంటే అన్ని సంచులు అవి తిరిగి అక్కడ కొట్టు కొనుక్కునే వాళ్ళు ఉంటారు రూపాయికి రెండు రూపాయలకి, వాళ్ళకి వెళ్ళి తిరిగి అమ్మేస్తే మరి వ్యాపారం అదే అవుద్ది. మరి డైలీ వేజెస్ లాగా మీకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకోవచ్చు, మంచి బిజినెస్ అని చెబితే వాళ్ళు ఆయన చేసుకున్నాడు, బాగుంది కానీ తన సంతోషం వ్యక్తం చేశాడు. అలాగే మరి అట్టపెట్టెలు, ఖాళీ అట్ట బాక్స్ ఉంటాయి కదా షాపులు కాడ, హోల్సేల్ ఈ షాపులు కానీ ఈ ఫ్రూట్స్ మార్కెట్ కాడ కానీ ఆ బాక్సులు పడేస్తూ ఉంటారు. ఒక బాక్సు అట యాపిల్ అట్ట బాక్స్ వచ్చి నలభై రూపాయలకి తిరిగి కొంటారు ఖాళీ అట్ట బాక్స్, మీకు తెలుసా ఆ సంగతి. మరి అలాగే ఖాళీ అట్ట పెట్టెల కింద కొంతమంది బయట పడేస్తూ ఉంటారు షాప్ బయట. అవి తీసుకొని వచ్చి స్పేర్ పార్ట్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఆ బాక్సులు బయట పడేస్తారు. అవి కలెక్ట్ చేసుకుని కేజీ పదిహేను పదికి కొనుక్కునే వాళ్ళు ఉంటారు. మరి అవి తీసుకెళ్ళి అమ్ముకొని వ్యాపారం చేసుకోవచ్చు అని కూడా చెప్పాను. అది కూడా చేసుకుంటున్నాడు, ఇది చేసుకుంటున్నాడు, బాగానే ఉంది అని. దాని సాయంత్రం ఆయన వచ్చి కనబడి పలకరించి టీ తాగి వెళ్ళాడు. ఈ టైంలో వచ్చింటే మన స్టూడియోలో అతన్ని కూడా నిలబెట్టేవాడిని. సరే, మరి తన శ్రీరాములు అని బాగానే ఉంది అని అన్నాడు. అలాగే ఇప్పుడు ఈ వినాయక చవితి వచ్చిందంటే వినాయకుడి బొమ్మలు అమ్మి లక్షలు రెండు లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. బ బంకమట్టి తర్వాత ఈ ఆయిల్ అవి తీసుకొచ్చి పేపర్లు కా తగరపు పేపర్లు ఉంటాయి కదా కలర్, ఆ పేపర్లు వేసి అచ్చులకి పోసి ఆ బంకమట్టి అచ్చుల్లో పోసి బొమ్మ ఎంత అని చెప్పేసి మరి ఆ అచ్చులు వేసి అమ్మే వాళ్ళు ఉన్నారు. అలా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. రోజుకి ఇప్పుడు ఈ రెండు రోజులే బిజినెస్ అది, పండగ రెండు మూడు రోజుల బిజినెస్ అది బొమ్మలు. మరి దాని మీద కూడా లక్ష రెండు లక్షలు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. ఒక హెల్పర్ లాగా పెట్టుకుని ఒక మనిషిని వాళ్ళకి ఎంతో ఇచ్చుకొని అలాగా కొంతమంది మరి చేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు తెలివిగా. కాదేది మరి సంపాదనకు అనర్హం అని చెప్పేసి. మరియు మరి ఈ సంగతి ఒక అతనికి చెప్తుంటే మరి ఇంకొక అతను నేను నేను కూడా ఏరుకుంటాను బట్టలు ఈ అట్టపెట్టెలు ఇది అని చెప్పేసి మా హౌస్ ఓనర్ చెప్పడం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన బిల్డింగ్ ఉండి ముప్పై వేలు అద్దెలు వస్తున్నా కూడా మరి నేను కూడా అట్టపెట్టెలు ఏరుకుంటాను, నేను సిమెంట్ సంచులు ఏరుకుంటాను రమ్మను అది ఇది అని చెప్పేసి ఇంకొక అతను ఒక సలహా లాగా ఇస్తుంటే అతను రమ్మని చెప్పేసి ఆయన ఒకటే పాప, మళ్ళీ ఆయనకి పాప, పిల్ల బాబులు లేరు, మీ ఇద్దరు ఆయనకి ఒక పాప, మళ్ళీ ఆమెకి ఒక పాప, బా బా బాబులు లేరు ఎవరికి, ఒక పాప ఒక పాప. మరి తరంలో బా బా మగ సంతానం అనేది లేదు, అంత బా పాప పాపలే. మరి ఆయన ఇంకా ఎంపర్లాట. మరి యక్ష ప్రశ్న గుర్తొచ్చింది. యక్షుడు వేసిన ప్రశ్నలో మరి ఈ పాండవుల్ని బంధించేస్తే నీళ్ళ కోసం వెళ్తే చెరువుకాడ పాండవులు బంధించబడి ఉంటారు. యక్షుడు తమ ప్రశ్నలకు సమాధానం చెప్తే మీ తమ్ముల్ని విడిచిపెడతానని చెప్పేసి ఆయన అంటాడు. ఏంటి ఆ యక్ష ప్రశ్నలు అంటే మరి ఒక మనిషి అశాశ్వతం అని తెలిసినా కూడా ఎంపర్లాట, ఈ రూపాయి అశాశ్వతం అని తెలిసినా కూడా ఇంకా ఎంపర్లాట, ఇంకా ఎంపర్లాట, ఎంపర్లాట. ఈ ఎంపర్లాటే మనిషి వచ్చే చిత్రం. మరి జీవితంలో ఇదొక చిత్రం, ప్రపంచంలో ఇదొక చిత్రం. మరి మరి మనిషి జీవితం అశాశ్వతం అని తెలిసిన, మూడు నాలుగు ముచ్చటని తెలిసినా కూడా ఇంకా సంపాదించాలి సంపాదించాలి అనే ఆరాటంలో మరి ఈ మరి ఈ మూడు మూడేళ్ళు మనిషి మూడు నాలుగు జీవితం అని చెప్పిన దేశోద్ధారకులు కూడా ఎన్టీ రామారావు సినిమాలో కూడా అదే మెసేజ్ ఇచ్చారు. మరి మనిషి జీవితం అశాశ్వతం అని తెలిసినా కూడా ఇంకా సంపాదించాలని ఆరాట పడుతూ ఉంటాడు. అది ప్రపంచంలో ఉన్నది ఒక చిత్రం, విచిత్రం. మరి అది యక్షుడు వేసిన ప్రశ్నకి అది సమాధానం ఆయన చెప్తాడు ధర్మరాజు. దాంతో ఆయన శాపవిమోచనం వాళ్ళు బంధ విముక్తులు అవుతారు పాండవులు. మీకు అది తెలిసిందే. ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి, యక్ష ప్రశ్నలు ఇంకొక వీడియోలో చేసుకుందాం మనం అది. మరి అలాగా మరి కొంతమంది సంపాదించుకుంటున్నారు తెలివిగా, ఇంకా సంపాదించాలి సంపాదించాలి ఆరాటంలో సంపాదనలో పడిపోయి కొన్ని విలువలు కూడా వదిలేస్తున్నారు. ఈ ఆరాటంలో సంపాదన ఒకటే శాశ్వతం కాదు, మరి తెలుసుకోవాలి. వాళ్ళకి ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో తెలియదు. మరి ఒక హాస్టల్ పిల్లలు బాగా వెల్ సెటిల్ అయ్యారు, హాస్టల్ నడుపుకుంటుంది. అయినా కూడా బిజినెస్ ఈ ఈ చెప్పులు ఎంసీబీ షుగర్ పేషెంట్లకి వాటికి చెప్పులు ఎక్కడ ఏంటి ఎలా తయారు చేస్తారని నన్ను అడిగింది. బిజినెస్ వాళ్ళు అక్కడ మరి దాంతోపాటు అది కూడా నడుపుతామని చెప్పేసి వాళ్ళు వెంపర్లాట. ఈ సంపాదించి సంపాదించి డాక్టర్లకు తగిలేయడం, ఇక ఎందుకులే అని చెప్పేసి నేను ఏం చెప్పలే, సైలెంట్గా మౌనం వహించా. ఇంక సంపాదించుకున్న వాళ్ళకి ఎందుకు చెప్పడం, అంత పిల్లలు కూడా బాగా జాబు వెల్ సెటిల్డ్, ఈ వృద్ధ వృద్ధులు ఇంకా ఈ వయసులో ఇంకా ఆరాట పడుతున్నారని చెప్పేసి నేను చెప్పబుద్ధి అవ్వలే, మౌనం వహించి సైలెంట్గా తప్పుకున్నా. మరి సంపాదించ సంపాదనలు వెనకబడిన వాళ్ళు మరి ఇంకా సైడ్ బిజినెస్ లాగా నామోషి పడితే బతకలేము. మరి ఇంకా ఎన్నో విషయాలు చెప్పుకున్న సంపాదన మార్గాలు మనం ఎన్నో వీడియోలో చెప్పుకున్న, ఒకసారి తిలకించండి. కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు చాలా బాగున్నాయి అన్నారు. సంపాదించుకోండి, దాచుకోండి, ఖర్చు పెట్టుకోండి అని. ధనమూలం ఇదం జగత్తు, డబ్బు లేనిదే మరి మనిషి ఇప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వచ్చి అది ఎట్లా నన్ను తెప్పలుగా చెరువు నిండానికి అప్పుల పదివేలు చేరు కథల సుమతి అని అన్నట్టు సుమతి శతక బద్దెనగా మరి ఇంతమంది పిల్లల చేత ఈ శతకాలు అవి వల్లి వేయించేవాళ్ళు. ఇప్పుడు అంతా మారిపోయింది, కాలం మారిపోయింది, అంతా విలువలు పోయి అంతా డబ్బులు కోసం పరుగులు, డాలర్ల కోసం అమెరికా పరుగులు, మరి దుబాయ్ వాటికి ఇటుకి. మరి దుబాయ్ కోసం జంజాటం అనే కథలో రాసా. దుబాయ్ కోసం దుబాయ్ వెళ్ళి అతను నిరుద్యోగి పడిన పాటలు, దబరాలు గెబరాలు కడగడం, ఎంగిలి దబరాలు, మరి అతను జంజాటం అనే కథలో వాస్తవాన్ని అర్థం పట్టేటట్టుగా కథ రాశాను. మరి సంపాదించుకోండి సంపాదన, మరి ఒకటే సంపాదనలు వెనకబడిన వాళ్ళు మరి సంపాదించుకోండి, నామోషి పడితే బ్రతకలేము. మరి సంపా తెలివిగా సంపాదించుకుంటున్నారు. ఈరోజు ఒక్క పనే కాదు నాలుగైదు పనులు చేసుకుంటున్నారు నామోషి పడకుండా. మరి ఈ నవరాత్రులు, దసరా నవరాత్రులు వచ్చాయంటే మరి పూలు, ఈ గణపతి నవరాత్రులు పూల దండలు, పూల వ్యాపారం బాగా సాగుద్ది. పూలు కూడా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. పొద్దున్నే వచ్చి పూలు మాలలు. మరి చిన్న కుర్రోడు, ఆరో తరగతి కుర్రోడు రోజుకి మూడు వందలు అమ్మ కా ఖాతాలకి ఆ డెలివరీ ఇచ్చి మూడు వందలు సంపాదిస్తున్నట్టుగా నన్ను లిఫ్ట్ అడిగాడు ఆ కుర్రోడు. మరి ఒక పూటలో ఆయన రెండు గంటల్లో ఒక మూడు వందలు సంపాదించుకొని వస్తున్నాడు. మరి ఆ కుర్రోడు తెలియగల అమ్మ పెట్టిన ఖాతాలకి ఆ పూలు డెలివరీ ఇచ్చేసుకొని ఆ పూలు పార్సిల్స్, మరి అలాగే ఈ టిఫిన్ కూడా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. చాలా చెప్పాము, చాలా ఉపాధి మార్గాలు చాలా చెప్పాము. ఒకసారి కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు చూడండి ఉపాధి మార్గాలు. ఓవర్ నైట్లో కోటీశ్వరులు కండి అనేది కూడా చెప్పాం. వాస్తవంలో చెప్పేది, వాస్తవంలో జరిగింది అది. ఒక అతను మరి మరి ఫ్లాట్లు బుక్ చేశాడు, రియల్ ఎస్టేట్లో వెంచర్లు, ఎంప్లాయీస్ని పట్టుకొని ఒక రోజుకి మరి టెంట్ లాగా వేసుకొని సంపాదించుకున్నాడు.
మరి బుక్ చేసాడు, టెంట్ వేసుకొని పాంప్లెట్లు ఇచ్చి ఆ పాంప్లెట్లు కూడా కంపెనీ వాళ్ళు ఇస్తారు. తర్వాత సైట్ ట్రిప్పులు కూడా వాళ్ళే కార్లు గిర్లు అరేంజ్ చేసి పార్టీని క్యాచ్ చేస్తే వాళ్ళే చూపిస్తారు తీసుకెళ్ళి సూపర్వైజర్లు వాళ్ళు వీళ్ళు సైట్ సూపర్వైజర్ వాళ్ళు ఉంటారు కాబట్టి మరి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళే చూపిస్తారు. పార్టీని క్యాచ్ చేసి వాళ్ళకి అప్పచెప్తే చాలు. అలాగే టెంట్ వేసుకొని వాళ్ళు ఎంప్లాయీస్ ఉన్న చోట మరి పార్టీస్ని గ్యాదర్ చేసి రాసుకొని ఒక ఐదు వందల మంది గ్యాదర్ చేసి మళ్ళీ వాళ్ళ చేత వాళ్ళలో కొంతమంది కరెక్ట్గా కొనుక్కునే వాళ్ళని పార్టీల చేత అడ్వాన్స్ ఇప్పించి ప్లాట్లు బుక్ చేసి ఆ వెంచర్లో ప్లాట్లు బుక్ చేసి వాళ్ళు ఉండే వాళ్ళు పనిచేసే దీనికి దగ్గరలోనే వెంచర్ వేయడం వలన అది అతని ఫెచ్చింగ్ అవ్వడం, దాన్ని తెలివిగా అతను వాళ్ళకి సేల్స్ చేయడం, మరి ఆ ప్లాట్లకి ఇంత అని కమిషన్ ఉంటుంది కదా, దాన్ని బట్టి అతను ఓవర్ నైట్లో అతను కోటీశ్వరుడు అయిపోయాడు. మరి అది చాలా గొప్ప విషయం, అదృష్టం. మరి కష్టపడ్డాడు. అదృష్టాలు దురదృష్టాలు కూడా మనం మనం కష్టపడతా ఉంటే అదే వస్తూ ఉంటాయి మనకి. అవన్నీ ఎత్తుక్కుని చూసుకుంటూ ఉంటే ఈ మనం కాలయాపన అవుతూ ఉంటుంది. వచ్చి మనకి ఎంతవరకు ప్రాప్తం మరి భగవద్గీతలో అన్నట్టు అంతవరకు ప్రాప్తం మనకి రావాల్సింది రాకమాందు, పోవాల్సింది పోకమాందు. అదృష్ట దురదృష్టాలు పక్కన పెడితే శ్రమయేవ జయతే, శ్రమను నమ్ముకోండి. మరి వినాయక చవితి అందరికీ శుభాకాంక్షలు. మరి పువ్వుల వ్యాపారం, కొబ్బరికాయల వ్యాపారం, పసుపు కుంకాల వ్యాపారం, మరి ఇవన్నీ బాగా ఊపందుకుంటాయి. మీరు చూసుకోండి వ్యాపారాలు. అరటిపళ్ళు, పూలు, పళ్ళు, యాపిల్స్, బత్తాయిలు ఇవన్నీ హోల్సేల్గా తెచ్చి మొక్కజొన్నలు మొక్కజొన్నలు ఒక బిజీగా ఉంటుంది ఆమె ఫోన్ కూడా ఎత్తి మాట్లాడలే. మరి అలాగా బిజీ బిజీ అయిపోతున్నారు ఎవరికారు బిజీ దీంట్లో సంపాదించుకుంటున్నారు. మరి పళ్ళు బుట్టల్లో పళ్ళు, మరి వాళ్ళు ముసలమ్మలు పెద్ద వయసు వాళ్ళు కూడా వచ్చి బుట్టల్లో పళ్ళు మరి అమ్ముతున్నారు. మీరు కూడా చూసే ఉంటారు మామిడి పళ్ళు అని, బత్తాయిలు అని, సీజన్ ఫ్రూట్స్, మరి యాపిల్స్, సపోటాలు, యాపిల్ బాక్సులు హోల్సేల్గా తీసుకొని వచ్చి ఫ్రూట్ మార్కెట్లో మళ్ళీ తిరిగి అమ్ముకుంటున్నారు గ్రేడింగ్ చేసుకొని. ఇలా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటున్నారు, తోపుడు బండి వాళ్ళు చెప్పులు అమ్ముకునే వాళ్ళు చెప్పులు అమ్ముకుంటున్నారు. మరి మిరపకాయ బజ్జీలు వేసుకుని అమ్ముకునే వాళ్ళు మిరపకాయ బజ్జీలు అమ్ముకుంటున్నారు. పునుగులు, టిఫిన్ బండి టిఫిన్ బండి మీద యాభై వేలు డెబ్బై వేలు సంపాదించుకుంటున్నారు. కోడిగుడ్డట్టు అని అవి అని ఇవి అని రకరకాల వెరైటీ పూరి చపాతి ఎక్కువ వెరైటీస్ లేకుండా ఒకటి రెండు మూడు వెరైటీస్ పెట్టుకొని మరి ఇలా ఇచ్చేసేవాళ్ళు ఉన్నారు. నెలకి ఇంటిల్లిపాది బతికే వాళ్ళు ఉన్నారు టిఫిన్ బండి మీద. మరి భర్త సోడా బండి మధ్య పొద్దున్నంతా భార్య వేసిన టిఫిన్ పార్సిల్ కడితే ఆయన తిరిగి అమ్ముతాడు. ఉదయం మళ్ళీ ప పదకొండింటికి మళ్ళీ సోడా బండి పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. మరి సంపాదించుకుంటున్నాడు. సంపాదిస్తేనే మరి పిల్లల జీవితాలు మరి మంచి వాళ్ళని చదివించాలన్నా మరి పొద్దున్న లేచి డబ్బులు ధనమూలం ఇదం జగత్తు వైశ్యమ పరమాత్మ అంటారు. ఇవన్నీ తెలిసిందే సామెతలు. మరి ఆమోషి పడకుండా మీరు కూడా సంపాదించుకొని మరి చదువులు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న కూడా డ్రైవర్లుగా వెళ్తున్నారు, డ్రైవర్లుగా, కార్ డ్రైవర్లుగా. ఆ డ్రైవర్లు కూడా ఆర్టింగ్లకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు జీతాలు లెక్క పని చేస్తుంటే తోమేస్తున్నారని చెప్పేసి ఆర్టింగ్లకి వెళ్తున్నారు. అలాగే కొంతమంది ఆర్టింగ్లు డ్రైవర్ని పంపించి బారు యజమాని ఒక అతను బారు దెబ్బతిని ఆర్టింగ్లకి డ్రైవర్ని పంపించి ఆయన దాని మీద ఒక పదిహేను వేలు సంపాదిస్తున్నాడు. ఈయన డ్రైవర్కి వెళ్ళి దాని మీద ఒక ఇరవై వేలు సంపాదించుకుంటున్నాడు. మొత్తం మీద ఇదొక ఇరవై, అదొక ఇరవై, నలభై వేలు గెయిన్ చేస్తున్నట్టుగా చెప్పుకొచ్చాడు. అందరూ బాగా ఉన్నవాళ్ళు అంట. ఎప్పుడైతే అతను బారు వ్యాపారంలో దెబ్బతిన్నాడో, బార్ బిజినెస్లో, మరి అతను బంధువులు అంతా పెద్ద పెద్ద హోదాల్లో, హోటళ్ళు, స్టార్ హోటల్స్ అవి ఉన్నా కూడా పెద్ద పెద్ద హోదాల్లో హోదాల్లో ఉండి కూడా వాళ్ళు ఏమీ సహాయం చేయకుండా, ఏమి పలకరించకుండా మనిషి ఎప్పుడైతే డౌన్ అయ్యాడో కొద్దిగా పక్కకు ఎడం పెట్టేశారంట. అతను కుంగిపోయి చెప్పాడు. అయినా కూడా అతను బాధపడలే. ఒక్కడే కొడుకు, కొద్దిగా ఆలస్యంగా పుట్టాడు లేక లేక. ఆయన కూడా పిల్లల్ని చదివించుకుంటున్నాడు. ఇలాగ నెలకి నలభై వేలు సంపాదిస్తున్న ఆడిటింగ్లకి డ్రైవర్ని పంపిస్తూ తాను డ్రైవర్గా ఆడిటింగ్లకి వెళ్తూ నెలకి నలభై వేలు సంపాదించుకుంటున్నాను నిరుత్సాహపడకుండా అలా బతుకు నేను బతుకుతూ తన పిల్లల భవిష్యత్తు కోసం మరి దిద్దుకుంటున్నా. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయని నేను చెప్పడమే. మొన్న ఒక అతను ఉద్యోగం చేసేవాడిని మరి వ్యాపారం చేయి అని సలహా ఇచ్చాడు ఆయన. ఉద్యోగం ఉద్యోగం వ్యాపారం రెండూ చేస్తున్నాడు. కూలికి వెళ్ళని సలహా ఇచ్చాడు. ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఇస్తారు కూలికి వెళ్ళాను. అతను ఉద్యోగం చేస్తున్నాడు, సైడ్ బిజినెస్ చేస్తున్నాడు, ఉద్యోగం వ్యాపారాలు చేస్తున్నా అంటే సలహా ఇచ్చాడు. ఈ సలహాలు పార్ట్ మనం సలహాలు కూడా పార్ట్లు రకరకాల పార్ట్లలో చెప్పుకున్నాం. Part one, part two, part three, part four అని. మరి మీకు ఉపయోగపడతాయి, కొంతమందికి నేను పుట్టించవచ్చు దేనికైనా. కానీ మరి ఆ సలహాలు ఇతరులు ఇచ్చిన సలహాలు కూడా మనం సలహాలు భాగాలుగా రకరకాల విడివిడిగా చెప్పుకున్నాం. ఈ సలహాలు మళ్ళీ ఈ ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. ఈ సంపాదన మార్గాల గురించి కూడా ఒకసారి మీరు చూడండి చాలా ఇంతకుముందు ప్రోగ్రాంలో. ఈ ప్రోగ్రాం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వినాయక చవితి శుభాకాంక్షలు వీక్షకులందరికీ మరొకసారి. మరి ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులతో మీరు ఏదైనా మరి ఆదిదేవుడు గణపతి ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో నిర్విఘ్నంగా మీరు అనుకున్న పనులు మరి కొనసాగాలని కోరుకుంటూ, మీరు కొత్తగా ఏదైనా ప్రయత్నం చేసినా సఫలీకృతం కావాలని కోరుకుంటూ ఆశిస్తూ సెలవు. Thank you.